Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వాళ్ళకి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. అలాగే అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది కూడా వస్తుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఏ టైంలో చూసినా ఎప్పుడు చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది మనం ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో తెలుసుకోవచ్చు. అసలు మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, తను మీ గురించి ఏ విధంగా ఆలోచిస్తున్నారు, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మీ మనసులో తలుచుకోండి. అలాగే ఇది పాజిటివ్గా రావాలి, పాజిటివ్ ఎనర్జీ అనేది రావాలి, మీ పర్సన్ మీ విషయంలో పాజిటివ్గా ఆలోచించాలి అనే విధంగా కూడా మీరు అందరూ కూడా మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. Starting 2 of Pentacles, starting energy the Fool, the Lovers, 4 of Pentacles, Empress, the World energy, 6 of Wands, 5 of Pentacles, Page of Wands, the Judgment, Emperor, King of Wands, Page of Pentacles, Four of Wands, Ace of Swords. మనకి bottom of the deck Nine of Cups, Four of Swords. ఇక్కడ కప్స్ ఎనర్జీ వచ్చింది. కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి Two of Pentacles, Pentacles energy, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ, మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఏస్ ఆఫ్ సోర్డ్స్, మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ మీ పర్సన్ కింగ్ ఆఫ్ వ్యాండ్స్, అంటే ఇక్కడ మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీ విషయంలో ఇక్కడ ఆలోచిస్తున్నారు, అంటే ఇక్కడ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకోవాలి అనే విధంగా తన ఆలోచనలు ఉన్నాయి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే ఇక్కడ మీ రిలేషన్ విషయంలో యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వ్యక్తి ఎదురు చూస్తున్నారు. బట్ ఇక్కడ తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, తన్ని తను స్ట్రాంగ్ చేసుకుంటున్నారు. అంటే ఇంకా యాక్షన్ మూమెంట్ అనేది లేదు, యాక్షన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనకి ఎక్కడ కూడా యాక్షన్ మూమెంట్ అనేది రాలేదు. యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి డిసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు అనేది మాత్రం మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్రజెంట్ ఈ వ్యక్తి మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు. ఇక్కడ రిలేషన్ పరంగా సపరేషన్లో ఉన్నా లేదంటే ఇక్కడ ప్రజెంట్ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఇక్కడ మీ పర్సన్కి మీకు మధ్యలో ఏమైనా డిస్కషన్స్ వస్తే కనుక ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ మీ మధ్య ఇక్కడ ఫినాన్షియల్గా మీ నుంచి ఎటువంటి సపోర్ట్ అనేది అందదు అని చెప్పి, లేదంటే ఇక్కడ మీరు బ్యాలెన్స్ చేసుకోలేరు అని చెప్పి వ్యక్తి మీ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అనే విధంగా అనుకోవడం కానీ, లేదంటే ఇక్కడ ఫినాన్షియల్గా ఈ వ్యక్తి మీ నుంచి సపోర్ట్ అందదని చెప్పి పాస్ట్లోనే మీ రిలేషన్ అనేది బ్రేక్ చేయడం కానీ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ టూ ఆప్షన్స్, అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ మాటలు వింటే ఈ వ్యక్తి కెరియర్ అనేది బాగుంటుంది, ఫినాన్షియల్గా సపోర్ట్ అనేది దొరుకుతుంది. బట్ ఇక్కడ మీతో రిలేషన్ అనేది కంటిన్యూ చేస్తే ఈ వ్యక్తి కెరియర్ అనేది బాగోదు, అంటే తన లైఫ్ అనేది ముందుకు వెళ్ళదు, సక్సెస్ఫుల్గా ఎటువంటి సపోర్ట్ అనేది దొరకదు అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచించారనమాట. బట్ ఇక్కడ మీ లవ్ని ఇప్పుడు తలుచుకుంటూ మీ రిలేషన్ విషయంలో న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ తన లైఫ్లో వేరే అదర్ రిలేషన్ ఉండడం కానీ, లేదంటే ఇక్కడ అదర్ పర్సన్ ఉండడం కానీ వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇక్కడ మనకి మీ పర్సన్ లైఫ్లో టూ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. అంటే మీరు ఇక్కడ తన లైఫ్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు.
ఆ కారణం చేతే ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ విషయంలోనే తను అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవుతారు. ఇక్కడ తను మీకు సంబంధించిన ఆలోచనల్ని డైవర్ట్ చేయాలి అని చెప్పి అనుకున్నా కూడా ఫోర్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ ఆలోచనల్ని ఈ వ్యక్తి దూరం చేసుకోలేకపోతున్నారు. కారణం ఏమిటంటే ఇక్కడ మీతో ఉంటే తన లైఫ్ అనేది ఈ విధంగా నైన్ ఆఫ్ కప్స్ అంటే అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవుతారు. అంటే ఇక్కడ ఫినాన్షియల్గా తనకి ఎటువంటి సపోర్ట్ అనేది దొరకకపోవచ్చు, కానీ ఇక్కడ మీరు మదర్ నేచర్తో ఉంటారు, the empress. అంటే మీ నుంచి చూపించే ప్రేమ ఏదైతే ఉందో అది కల్మషం లేని ప్రేమ. మీరు చూపించే కేరింగ్ అవ్వచ్చు, ఎఫెక్షన్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీరు చాలా జెన్యున్గా ఉంటారు ఈ వ్యక్తి గురించి. ఈ వ్యక్తి నుంచి కూడా మీరు ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయట్లేదు, తన ప్రేమను మాత్రమే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకా ఏమి కూడా మీరు ఆశించట్లేదు. ఈ వ్యక్తి విషయంలో చాలా జెన్యున్గా ఉన్నారు, కమిట్ అయి ఉన్నారు. ఒక అమ్మ ప్రేమని ఈ వ్యక్తికి మీ రిలేషన్లో చూపించారు. ఈ వ్యక్తికి ఎమోషనల్గా ఈ వ్యక్తి మీతో అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవుతారు అనే నమ్మకాన్ని మీరు కలిగించారు ఈ వ్యక్తికి. దానివల్లే ఇప్పుడు ప్రజెంట్ ఈ వ్యక్తి ఏంటంటే మీ ప్రేమ అనేది గుర్తుకు రావడం కానీ ఇక్కడ మీ రిలేషన్ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి, న్యూ బిగినింగ్ చెయ్యాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. తన లైఫ్ అనేది తను చూసుకోవాలి, తన కెరియర్, తన గ్రోత్ అనేది తన స్వార్థం చూసుకోవాలి అనుకున్నా కూడా ఇక్కడ మీ మంచితనం, మీరు చూపించిన ప్రేమ అనేది ఈ వ్యక్తి మర్చిపోలేకపోతున్నారు. కానీ ఇక్కడ ఈ వ్యక్తి మీ రిలేషన్లోకి రావాలి, యాక్షన్ తీసుకోవాలి అని ఉన్నారు. కానీ ఎందుకు వెయిటింగ్ ఎనర్జీలో ఉండిపోయారంటే ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లోకి రాగానే మీరు ఈ వ్యక్తిని కొన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతారనమాట. అంటే కొన్ని కండిషన్స్ అయితే మీరు పెడతారు. ఆ కండిషన్స్కి ఈ వ్యక్తి యాక్సెప్ట్ చేస్తేనే మీరు ఈ వ్యక్తి రిలేషన్ని యాక్సెప్ట్ చేస్తారు. ఈ వ్యక్తి నుంచి మీరు ముందు కమిట్మెంట్ అడుగుతారు, మీకు సపోర్ట్ అనేది కావాలి అని చెప్పి అడుగుతారు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళ దగ్గర ఈ వ్యక్తి ఫైట్ చేయాలి, లేదా ఇక్కడ తన స్వార్థం అనేది పక్కన పెట్టాలి, ఫినాన్షియల్గా తను గ్రోత్ అవ్వాలి, తన కెరియర్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటిల్ని దూరం చేసుకుని మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవాలి. మీరు పెట్టే కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే మీరు పెట్టే కండిషన్స్ ఈ వ్యక్తి యాక్సెప్ట్ చేయలేరు కాబట్టి. ఎందుకంటే ఎంపరర్ ఈ వ్యక్తి చాలా వరకు ప్రాక్టికల్ పర్సన్. మీరు కావాలి, అలాగే ఈ వ్యక్తికి ప్రాక్టికల్ అంటే తన కెరియర్ కూడా కావాలి. అంటే మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో కావాలి అని చెప్పి ఫీల్ అవుతున్నారు, ఒకవైపు తన లైఫ్ అనేది తన కెరియర్ ఇంపార్టెంట్ అనే విధంగా ఆలోచిస్తున్నారు. అంటే రెండు రకాలుగా కూడా ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, తన కెరియర్ని దూరం చేసుకోలేకపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. ఎంపరర్ అంటే తన ప్రాక్టికల్ మైండ్ సెట్ని దూరం చేసుకోలేకపోతున్నారు, అలాగని చెప్పి ఇక్కడ మీ ప్రేమని మర్చిపోలేకపోతున్నారు. చూస్తున్నారు కదా కపుల్స్ కార్డ్. ఈ వ్యక్తి ఎంపరర్ లాంటి వారైతే మీరు ఎంప్రెస్ లాంటి వారు. మీరు ఎమోషనల్ పర్సన్, ఎమోషన్స్కి మాత్రమే వాల్యూ ఇచ్చే వ్యక్తి మీరు. ఈ వ్యక్తి ప్రాక్టికల్ పర్సన్, అందుకే మీపై అంత లవ్ ఉన్నా కూడా ఇక్కడ the lovers ఎంపరర్లా ఈ వ్యక్తి అయితే ఆలోచిస్తున్నారు, తన స్వార్థం గురించి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దాని గురించి ఈ వ్యక్తి ఏంటంటే యాక్షన్ తీసుకుని మీ రిలేషన్ అనేది సక్సెస్ చెయ్యాలి అని చెప్పి అనుకున్నా కూడా ఇక్కడ తను ఏ ఉద్దేశంతో అయితే మీ రిలేషన్ని బ్రేక్ చేశారో ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీ రిలేషన్ని బ్రేక్ చెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారో దాన్ని దూరం చేసుకోలేకపోతున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ అంటే ఈ వ్యక్తి లైఫ్కి ఏది బెస్ట్ అనిపిస్తే అదే చెయ్యాలి అని అనుకునే వ్యక్తి అనమాట. ఎంపరర్ కదా, చాలా వరకు ప్రాక్టికల్గానే ఉండే వ్యక్తి ఈ వ్యక్తి. ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే మీరు కన్ఫామ్గా ఈ వ్యక్తి నుంచి కమిట్మెంట్ అడుగుతారు. మీరు మీ పర్సన్కి ఎంత లవ్ అనేది చూపిస్తున్నారు, ఎంత కేరింగ్ అనేది ఇస్తున్నారో ఆ ప్రేమని మీరు అడుగుతారు ఈ వ్యక్తిని. ఆ కేరింగ్ అనేది మీపై చూపించాలి, మీకు ఈ వ్యక్తి సపోర్ట్గా నిలబడాలి మీ లైఫ్కి. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీరు కావాలి, మీ ప్రేమ కావాలి, కానీ ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు, మీకు సపోర్ట్గా నిలబడలేరు. కానీ మీ రిలేషన్ని ఈ వ్యక్తి వదులుకోలేరు, మీ రిలేషన్ కావాలి. ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఈరోజు రీడింగ్ అనేది మనకి కొంచెం వేరేగా, కొంచెం డిఫరెంట్గా వస్తుంది. అంటే ఈ వ్యక్తి మీరు కావాలి అనుకుంటున్నారు, తన లైఫ్లో తన కెరియర్ కావాలి అనుకుంటున్నారు. అంటే మీ కండిషన్స్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు, మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు పెట్టే కండిషన్స్ని ఈ వ్యక్తి యాక్సెప్ట్ చెయ్యాలి, కానీ యాక్సెప్ట్ చేయలేరు. కాబట్టి మీరు కండిషన్స్ ఏమీ పెట్టకుండా ఈ వ్యక్తి నుంచి మీకు ఓన్లీ లవ్ మాత్రమే కావాలి అనుకుంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి మీకు రిలేషన్ పరంగా మీతో కంటిన్యూ అవ్వాలి అనుకుంటున్నారనమాట. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థమే ఆలోచించుకుంటున్నారు ఇందులో కూడా, ఎందుకంటే ఎంపరర్ లాగే ఆలోచిస్తున్నారనమాట. ఎందుకంటే ఈ వ్యక్తికి మీరు కావాలి కాబట్టి మీ రిలేషన్ కావాలి, మీతో కంటిన్యూ అవ్వాలి అనుకుంటున్నారు. అలాగే ఇక్కడ కెరియర్ కావాలి కాబట్టి కెరియర్ని వదులుకోకూడదు అని చెప్పి మీకు కమిట్మెంట్ ఇవ్వకూడదు అనుకుంటున్నారు. మీరు ఎటువంటి కండిషన్స్ అనేవి పెట్టకుండా ఉంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. మీరు పెట్టే కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని యాక్సెప్ట్ చేయలేక మీకు దూరంగా ఉంటున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. దాని గురించి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవాలి అని ఉండి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నా కూడా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఈ వ్యక్తి ఆల్రెడీ డిసిషన్స్ అనేవి తీసుకున్నారు, తన కెరియర్, తన లైఫ్, తన ఫ్యూచర్ అని. ఇప్పుడు మీకు కమిట్మెంట్ ఇస్తే తనకు ఫినాన్షియల్గా సపోర్ట్ దొరకకపోవచ్చు, తన లైఫ్ అనేది తను అనుకున్నట్టు ఊహించినట్టు ఉండకపోవచ్చు. కాబట్టి తను ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది కనిపిస్తుంది. కానీ మీరు ఈ వ్యక్తి లవ్ని యాక్సెప్ట్ చేస్తే, మీరు ఈ వ్యక్తితో రిలేషన్ ఉంటే చాలు అనుకుంటే కనుక ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి రెడీగా ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. బట్ మీరు కమిట్మెంట్ అడుగుతారు అనే భయంతో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. చూస్తున్నారు కదా, పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ ఏస్ ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీ గురించి స్పై చేస్తున్నారు, మీ ఆలోచనల్ని మర్చిపోలేకపోతున్నారు. బట్ అలాగని చెప్పి మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీ కండిషన్స్ యాక్సెప్ట్ చేయవలసి వస్తుందేమో అనే ఆలోచనలతో ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉండిపోతున్నారు. స్టార్టింగ్ ఎనర్జీ చూస్తున్నారు కదా, ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే వెయిటింగ్ ఎనర్జీ వచ్చింది మనకి. అలాగే last energy ace of swords, మీ ఆలోచనలు మీకు సంబంధించిన విషయాల్ని తలుచుకుంటూ మిమ్మల్ని స్పై చేస్తూ, అంటే మీ పిక్స్ చూస్తున్నారు, మీతో చాటింగ్ ఏదైతే ఉందో దాన్ని చూసుకుంటున్నారు, ఎమోషనల్ అవుతున్నారు, మీరు కావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు, మీతో రిలేషన్ అనేది కావాలి అని చెప్పి ఈ వ్యక్తి అనుకుంటున్నారు, మీ ప్రేమను మర్చిపోలేకపోతున్నారు. అలాగని చెప్పి ఇక్కడ ఎంపరర్ బిహేవియర్ని పక్కన పెట్టలేకపోతున్నారు, ప్రాక్టికల్ మైండ్ సెట్ని పక్కన పెట్టలేకపోతున్నారు. మీ లైఫ్లోకి వస్తే మీకు నచ్చినట్టు ఈ వ్యక్తి ఉండాలి. ఇక్కడ 2 ఆప్షన్స్, 2 ఆఫ్ పెంటికల్స్ అంటే తన లైఫ్లో వేరే అదర్ పర్సన్ ఉన్నా కూడా ఇక్కడ మీకు నచ్చినట్టు ఈ వ్యక్తి ఉండాలి. కానీ ఈ వ్యక్తి అలా ఉండే అవకాశం లేదు. అది కూడా ఒక కారణంగా కనిపిస్తుంది అనమాట కొంతమంది విషయంలోని. ఆ విషయం గురించి కూడా ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాల్సి ఉన్నా కూడా రాలేకపోతున్నారు. అంటే తన లైఫ్లో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో, అంటే ఇక్కడ రిలేషన్ పరంగా వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, అంటే ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళని పక్కన పెడితేనే కానీ ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాలేరు అనమాట. ఇలాంటివి కూడా మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది.
త్రీ ఆఫ్ వ్యాండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి మీ లైఫ్లోకి రావాలి అంటే తన లైఫ్లో ఉన్న వాళ్ళని దూరం చేసుకోవాలి, లేదంటే ఇక్కడ తను ఏదైతే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారో వాటిల్ని దూరం పెట్టుకోవాలి. అంటే తన కెరియర్, తన గ్రోత్ ఏదైతే తను అనుకుంటున్నారో వాటిల్ని దూరం చేసుకోవాలి. ఇలాంటి విషయాలు ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట ఈ వ్యక్తి. ఇక్కడ టూ ఆఫ్ సోర్డ్స్ అంటే మీ ఆలోచనలు ఈ వ్యక్తికి సెట్ అవ్వట్లేదు. మీరు ఈ వ్యక్తి కమిట్మెంట్ ఇస్తేనే ఈ వ్యక్తితో రిలేషన్ అనేది మీరు కోరుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇవ్వను, మీతో రిలేషన్ కావాలి అనే విధంగా మాట్లాడుతున్నారు. ఇలా ఇద్దరి మధ్యన కూడా ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ అనేవి జరుగుతున్నాయి. ఇద్దరు ఆలోచనలు కూడా సెట్ అవ్వట్లేదు. ఎందుకంటే మీరు ఎమోషనల్ పర్సన్, ఈ వ్యక్తి ప్రాక్టికల్ పర్సన్ కాబట్టి. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ప్రజెంట్ అయితే ఈ వ్యక్తి ఈ విధంగా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీ దగ్గరికి రావాలి అని ఉంది, అలాగే మీ కండిషన్స్ని యాక్సెప్ట్ చేయలేని పరిస్థితిలో ఈ వ్యక్తి ఏం చెయ్యాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కానీ ఎక్కువగా ఈ వ్యక్తి ఏంటంటే మీ విషయంలో ఎంత ఎంపరర్ ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా, ఎంపరర్ బిహేవియర్ ఉన్నప్పటికీ కూడా ఈ వ్యక్తి ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ బాటమ్ ఆఫ్ the డెక్లో తన లైఫ్లో ఎన్ని ఉన్నా కూడా, నిజానికి ఫినాన్షియల్గా మంచి గ్రోత్ ఉన్నా కూడా ఈ వ్యక్తి లైఫ్లో మీరుంటేనే ఎమోషనల్గా ఫుల్ఫిల్ అవుతారు అనేది కూడా ఈ వ్యక్తికి తెలుసు. దానివల్లే ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఇప్పటికీ కూడా ఆలోచిస్తున్నారు, ఇప్పటికీ కూడా మీ గురించి ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి. కనుక ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేక, డిఫెండ్ చేసుకోలేక, ఇక్కడ మీ లవ్ని దూరం చేసుకోలేక, మీ మదర్ నేచర్ ఏదైతే ఉందో దాన్ని ఈ వ్యక్తి మర్చిపోలేక, ఇక్కడ మీరుంటేనే తన లైఫ్ అంటే తన ప్రపంచం అనేది హ్యాపీగా ఉంటుంది అనే నిజాలు అయితే తెలుసుకోబోతున్నారనమాట. తెలుసుకునే టైం అనేది రాబోతుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఎమోషనల్గా ఆలోచించడం మొదలు పెడుతున్నారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత ప్రాక్టికల్ మైండ్ సెట్ అయినప్పటికీ కూడా మీ ప్రేమని ఈ వ్యక్తి తలుచుకుంటున్నారు, మీకు సంబంధించిన విషయాల్ని స్పై చేస్తున్నారు. ఇంకా ఈ వ్యక్తి ఏంటంటే ఎటువంటి డిసిషన్ అనేది తీసుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తి ఎక్కువగా మళ్ళీ మీ లైఫ్లోకి న్యూ బిగినింగ్ అంటే రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ వెయిటింగ్ ఎనర్జీ నుంచి ఒక స్టెప్ అనేది ముందుకు వేసే ఛాన్స్ అనేది మనకి కనిపిస్తుంది. 90% మనకి మీ విషయంలో యాక్షన్ తీసుకునే అవకాశం అనేది మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈ వ్యక్తి ఎంత ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉన్నప్పటికీ కూడా మిమ్మల్ని వదులుకునే అంత డేర్ అనేది చేయలేరు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. కనుక కన్ఫామ్గా ఈ వ్యక్తి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకుని రిలేషన్ పరంగా సక్సెస్ చేయాలి అనే విధంగానే డిసిషన్ అనేది తీసుకుంటారు. ఆ ఎనర్జీ కూడా మనకి కనిపిస్తుంది. బట్ టైం పడుతుంది, ఎందుకంటే ఇక్కడ కింగ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది కదా, అలాగే ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే యాక్షన్ తీసుకోవడానికి ప్రజెంట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. బట్ ఆ టైం అనేది ఈ వ్యక్తికి వస్తుందన్నమాట. కన్ఫామ్గా మీ కండిషన్స్ని యాక్సెప్ట్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే కన్ఫామ్గా ఈ వ్యక్తి అయితే వస్తారు. ఆ చేంజెస్ అయితే వస్తాయి అన్నమాట ఈ వ్యక్తిలోని. ఎందుకంటే మనకి బాటమ్ ఆఫ్ the డెక్లో wheel of fortune వచ్చింది. కన్ఫామ్గా ఈ వ్యక్తిలో ఆ చేంజెస్ అయితే రాబోతున్నాయి అనేది మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా, యాక్షన్ తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు అనేది తెలుసుకోవచ్చు. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది తెలుసుకోవచ్చు.
ఇక్కడ మనకి ఆల్రెడీ బాటమ్ ఆఫ్ the deck లో నైన్ ఆఫ్ కప్స్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకి నైన్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి కన్ఫర్మ్ గా మీ విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు. తన లైఫ్ లో ఎన్ని ఉన్నా ఏమున్నా కూడా మీరుంటేనే ఫుల్ఫిల్ అవుతారు అనే నిజాన్ని ఈ వ్యక్తి అయితే తెలుసుకుంటారనమాట. ఎయిట్ ఆఫ్ కప్స్ అంటే మీ నుంచి ఈ వ్యక్తి అయితే మూవ్ ఆన్ అవ్వలేరు ఎమోషనల్ గా. ఎంత ట్రై చేస్తున్నా కూడా తన లైఫ్ లో మీరే తనకి ఇంపార్టెంట్ పర్సన్. అంటే ఇక్కడ తన లైఫ్ లో ఎన్ని ఉన్నా, తనకి ఎన్ని ఇంపార్టెన్స్ ఉన్నా కూడా మీరే తనకి పూర్తి ప్రయారిటీ అనే విధంగా ఈ వ్యక్తి అయితే నిజాలు తెలుసుకుంటారనమాట. కింగ్ ఆఫ్ కప్స్ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే బయటకి స్ట్రాంగ్ గా కనిపిస్తున్నారు, ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నా కూడా, కానీ bottom of the deck page of cups అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేక పూర్తిగా ఎమోషనల్ గా మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర బెండ్ అయిపోయి మీకు ప్రపోజల్ చేసి మీ రిలేషన్ విషయంలో మళ్ళీ యాక్షన్ తీసుకునే ఛాన్స్ అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా ప్రపోజల్ సిక్స్ ఆఫ్ కప్స్. కన్ఫర్మ్ గా ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే కింగ్ ఆఫ్ కప్స్ అంటే ఈ విధంగా ఉన్నారు. అంటే ఇక్కడ తన గురించి ఆలోచించుకుంటూ, తన స్వార్థం గురించి ఆలోచించుకుంటూ మీ విషయంలో ఎంత లవ్ ఉన్నా ఎంత ఎమోషనల్ గా ఫీల్ అవుతున్నా బయటికి స్ట్రాంగ్ గా ఉండడానికి ట్రై చేస్తున్నారు కదా. నేను చెప్పాను కదా ఇక్కడ the emperor అంటే ఇక్కడ ప్రాక్టికల్ గా ఆలోచిస్తున్నారు, కానీ నిజానికి మీ విషయంలో ఎమోషనల్ అవుతున్నారు. అంటే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు తను ఎంత ప్రాక్టికల్ గా ఆలోచిస్తున్నప్పటికీ కూడా. సేమ్ మనకు అదే ఎనర్జీ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా స్ట్రాంగ్ గా నటించడానికి ట్రై చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఫ్యూచర్కి వచ్చేసరికి, అంటే ఫ్యూచర్ అంటే ఇక్కడ మనకి 6 వీక్స్ పడుతుంది, 6 మంత్స్ టైం పడుతుంది అనమాట. ఈ వ్యక్తి ఎమోషనల్ గా పూర్తిగా బెండ్ అయిపోయి మీ దగ్గరికి వస్తారు, మీ కండిషన్స్ ని యాక్సెప్ట్ చేస్తారు, మీకు అపాలజీ చెప్తారు, మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు అనేది అయితే మనకి ఈ ఎనర్జీలో కనిపిస్తుంది అనమాట. బిగ్ చేంజెస్ అయితే వస్తాయి ఈ వ్యక్తిలో. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్ గా తన్ని తను యాక్షన్ తీసుకోకూడదు అని చెప్పి కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నా కూడా ఇక్కడ వీల్ ఆఫ్ యాక్షన్ అంటే తన్ని తను డిఫెండ్ చేసుకోలేని సిచ్యువేషన్ అనేది రాబోతుంది. తన లైఫ్ లో ఉన్న వాళ్ళు ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ చెప్పాను కదా, వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళని ఈ వ్యక్తి దూరం పెట్టి మీ లైఫ్ లోకి వస్తారు. మీకు కన్ఫర్మ్ గా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ కమిట్మెంట్ ఇస్తారు. మీరు ఈ వ్యక్తి నుంచి ఏ విషయానికైతే ఎదురు చూస్తున్నారో, ఈ వ్యక్తి మీకు ఏదైతే చెప్పాలి అని చెప్పి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదైతే జరగబోతుంది. మీకు ఈ వ్యక్తి నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది రాబోతుంది అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మీరైతే కింగ్ ఆఫ్ సోర్డ్స్ అంటే స్ట్రాంగ్ గానే ఉండండి. మీరు ఈ వ్యక్తి విషయంలో ఎటువంటి కండిషన్స్ తో ఉన్నారో ఆ కండిషన్స్ తోటే ఉండండి. కన్ఫర్మ్గా ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారు, మీకు జస్టిస్ జరుగుతుంది. ఎందుకంటే తన ఆలోచన మళ్ళీ మీ దగ్గరికి వచ్చే విధంగానే ఉంటాయి. కన్ఫర్మ్గా ఛాన్స్ అనేది తీసుకుంటారు అనేది అయితే మనకి ఈ రీడింగ్లో కనిపిస్తుంది అనమాట. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి అందరూ కూడా మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. ఈ వ్యక్తి మనీ మైండ్ సెట్తో కాకుండా జెన్యున్ లవ్తో మీ లైఫ్లోకి రావాలి. మీ కండిషన్స్ని అంటే మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాటినన్నింటినీ కూడా ఈ వ్యక్తి కూడా యాక్సెప్ట్ చేయాలి అని చెప్పి అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి, మేనిఫెస్టింగ్ అనేది చేసుకోండి. యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెసొనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.